ఈరోజు భారతీయ జనతా పార్టీ వెంకటాచలం మండల శాఖ ఆధ్వర్యంలో వెంకయ్యనాయుడు గారి పటానికి పాలాభిషేకం చేయడం జరిగింది. మేమందరం వెంకటాచలం మండలంలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా ఈరోజు ఈ స్థాయికి ఎదుగుతున్నామంటే వెంకయ్యనాయుడు గారు వంటి గొప్ప వ్యక్తి, మహా వ్యక్తి, ఈ స్థాయికి ఆయన ఒక రైతు, సామాన్య రైతు కుటుంబంలో జన్మించి ఈ రోజు అంచెలంచెలుగా భారత ఉపరాష్ట్రపతి స్థాయికి ఎదిగినారంటే ఆయన ఎంత కృషి, ఎంత కష్టపడి ఉంటే, ఎంత పట్టుదల ఉంటే ఈ స్థాయికి వెళ్ళారు. ఆయన స్ఫూర్తితో మేము ఈరోజు అంతో ఇంతో రాజకీయాలకు వస్తున్నాం. మాలాంటి వాళ్ళకే ఆయన ఎంతో స్ఫూర్తి. అటువంటిది ఈరోజు పలు కేసుల్లో ముద్దాయిగా ఉండి ఛార్జ్ షీట్లు పడినటువంటి విజయసాయి రెడ్డి గారు వెంకయ్యనాయుడు గురించి అనుచిత వ్యాఖ్యలు చేయడం చాలా బాధ కలిగించింది. దీనికి మేము నరేంద్ర మోడీ గారిని ఒకటే డిమాండ్ చేస్తున్నాం. నరేంద్ర మోడీ గారు ఈ దేశంలో సాహసోపేత నిర్ణయాలు తీసుకునే దానిలో ముందున్నారు. నరేంద్ర మోడీ గారు ఇటువంటి క్రిమినల్స్ ని పార్లమెంటుకో అసెంబ్లీకో పంపించినప్పుడు వాళ్ళు చేసే పనులు కూడా ఆ విధంగా ఉంటాయి. కాబట్టి అసలు చట్టం చేసి ఇటువంటి క్రిమినల్స్, ఛార్జ్ షీట్ పడ్డోళ్ళు ఖచ్చితంగా ఎలక్షన్లో పోటీ చేయకూడదనే ఒక చట్టం చేసి ఇటువంటి వాళ్ళని నివారించాల్సింది ఖచ్చితంగా నివారించాలి. ఎందుకంటే ఇటువంటి వాళ్ళు పార్లమెంట్కి పోతే ఆ పనులే చేస్తారు. ఎందుకంటే వాళ్ళు ముద్దాయిలు, క్రిమినల్స్ కాబట్టి వాళ్ళు చేసేవి కూడా ఆ విధంగానే ఉంటాయి. ఆయన ఈరోజు క్షమాపణ చెప్పడం జరుగుతుంది. క్షమాపణ సరిపోదు. ఖచ్చితంగా ఆయన రాజ్యసభ నుంచి డిస్మిస్ చేయాలా, రాజ్యసభ నుంచి తొలగించాలా, ఖచ్చితంగా మా డిమాండ్లు పరిశీలించాలని కోరుతున్నాం.